Welcome to tarot divine messages one. Dear angels, next forty eight అవర్స్లో మీ లైఫ్లో ఎదురయ్యే సిచ్యువేషన్స్ ఏంటి? నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఎదురయ్యే సిచ్యువేషన్స్ ఏంటి? మీరు చేస్తున్న వర్క్లో ఎలాంటి డౌటు లేదండి, ఖచ్చితంగా జస్టిస్ జరుగుతుంది. ఓకేనా? హోమ్ విషయంలో కూడా జస్టిస్ జరుగుతుంది. మీ ఇంటికి సంబంధించి ఏదో విషయంలో జస్టిస్ జరుగుతుందంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. దారి లేదండి, ఎవరికి దారి లేదు ఏంజిల్? ఎస్, అనుకుంది జరగదు. మీరు చాలా సమాజంలో మీకు చాలా గౌరవం ఉందని చెప్పి ఒక పర్సన్ మీ మర్యాద ఎలా తీయాలని ప్లాన్ చేస్తున్నారంట మీ ఇంటి దగ్గరే. బట్ అది జరగదు అని చెప్తున్నారు. ఎస్, టైం కోసం వెయిట్ చేస్తున్నారంట, ఎందుకంటే ఎలాగైనా మీ పరువు తీయాలని చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? బ్యాక్ స్టాంప్ వేయలేరండి. Strong judgement, super. ఆ కర్మాలు అనుభవించేస్తారు ఇన్స్టంట్గా, అసలు ఎదురు కూడా చూడాల్సిన అవసరం లేదు. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Thank you for watching.